సంస్కృతులు వేరండి.
ఎంఐఎం పార్టీ విద్వేషాలు రెచ్చగొడుతూ అక్కడ గెలుస్తుందని చెప్తున్నారు. కానీ ఇప్పుడు బీజేపీ కూడా అదే చేస్తుంది. ఒక సెంట్రిక్గా భాగ్యలక్ష్మి టెంపుల్ని సెంట్రిక్గా చేస్తూ మీరు రాజకీయాలు నడుపుతున్నారు, అది అవునా కాదా?
మీరు అంటే ఎవరండి? నేను నడపలేదు, నా గురించి అడగండి, నేను ఆన్సర్ ఇస్తా. ఎవరో చేసేదానికి నేను ఎట్లా బాధ్యుడు? ఆయన అన్నం తిన్నాడు, మీరు అన్నం తింటారా?
అంటే ఇప్పుడు మీరు చేస్తున్నారు కదా, ఇప్పుడు ప్రచారంలో మెయిన్ కీలక భాగం అదే కదా.
ఆయన తినలేదు, మీరు తినరా అంటే నేనేం చేశానో చెప్పండి.
మీరే కీలకంగా భాగ్యలక్ష్మి టెంపుల్ సెంట్రిక్గా రాజకీయాలు నడుపుతున్నారు అనేది వాస్తవం కాదా?
ఎవ్వరు అంటే ఇప్పుడు ఎవరైనా మస్జిద్కి వెళ్ళారనుకోండి, ఎవరైనా చర్చికి వెళ్ళారనుకోండి, అది కూడా నేరమేనా?
మేడం, మీ పార్టీ చేసే విధానాలకి, మీ పార్టీ నాయకులు చేసే స్టేట్మెంట్లకు మీకు సంబంధం లేదా మేడం? అమిత్ షా వస్తే భాగ్యలక్ష్మి టెంపుల్కి పోతారు. ఇంతకుముందు బండి సంజయ్ అధ్యక్షుడిగా పనిచేశారు, ఆయన భాగ్యలక్ష్మి నుంచే పోయారు.
అంటే ఇప్పుడు అమ్మవారి దగ్గర వెళ్ళడం కూడా ఇబ్బంది అయిపోతుందా మనుషులకి?
అంటే ఏం చేసినా కూడా అక్కడే తేల్చుకుందాం రా అన్నాడు.
ఇబ్బంది గురించి కాదు మేడం, రాజకీయాలు విద్వేషాల గురించి మాట్లాడుతున్నప్పుడు, మతం గురించి మాట్లాడుతున్నప్పుడు మీ పార్టీ చేస్తుంది కూడా అదే కదా అని
ఏ పార్టీ కూడా భాగ్యలక్ష్మి దగ్గరికి వెళ్ళి వీళ్ళని ఇష్టపడద్దు, వాళ్ళని ఇష్టపడద్దు, వీళ్ళని ఇష్టపడద్దు అని మాట్లాడలేదు. అమ్మవారి దగ్గరికి వెళ్ళి ఆశీర్వచనం తీసుకుంటున్నారు. అమ్మవారి దగ్గరికి వెళ్ళి ఆశీర్వచనం తీసుకోవడం తప్పు అని అంటే ఇంకా మరి దీని గురించి మీలాంటి పెద్దల దగ్గర నుంచి కొత్తగా తెలుసుకోవాలి, వినాలి. మరైతే నేను డైవర్ట్ చేయలా.
మీరు సబ్జెక్ట్ని డైవర్ట్ చేస్తారు మేడం. నేను రాజకీయాన్ని హైదరాబాద్లో భాగ్యలక్ష్మి టెంపుల్ నుంచి ప్రారంభించలేదని మీరు అంటున్నారు.
భాగ్యలక్ష్మి అమ్మవారి దగ్గరికి వెళ్ళి
మీ పార్టీ నాయకత్వం అంతా కూడా అమిత్ షా నుంచి మొదలుకొని మొన్నటిదాకా ప్రెసిడెంట్గా ఉన్నటువంటి వాళ్ళందరూ అది చెప్పండి మేడం, అంతేగాని మేము రాజకీయ నాకు సంబంధం లేదని చెప్పకూడదు కదా.
ఆశీర్వచనం తీసుకోవడం వేరండి. పరీక్షకు వెళ్తాము, ఇప్పుడు మనం పరీక్ష రాయడానికి వెళ్తామండి, మనం పరీక్ష రాయడానికి వెళ్తాము, పరీక్ష రాయడానికి వెళ్తాము, వెళ్లే ముందు పిల్లల్ని గుడికి తీసుకెళ్తాము. అంటే పరీక్షలను ఏం చేస్తున్నట్టు ఈ లెక్క ప్రకారం
మేము అదే అంటున్నాం మేడం, మీరు భాగ్యలక్ష్మి గుడికి పోవడం తప్పు పట్టట్లే, మీరు తప్పుగా అర్థం చేసుకుంటున్నారు.
మీరు రాజకీయాలు భక్తిని రాజకీయాలు చేస్తున్నారు అని అంటున్నారు. రాజకీయం అనే వర్డ్ ఊతపదం అయిపోయింది అందరికీ. ఎలా పడితే అలా ఒక బాల్ని ఒక బంతిని అన్నాడు అంటున్నారు.
మీరు మేడం మీరు ప్రశ్నని
ఇప్పుడు హాస్పిటల్కి వెళ్తామండి,
మీకు అనుకూలంగా మార్చుకుంటున్నారు.
నేను ఎలాగో మార్చుకోవట్లేదు.
మా వాళ్ళు అడిగింది ఏంటంటే భాగ్యలక్ష్మి టెంపుల్ చుట్టూ బీజేపీ రాజకీయం ఎందుకు చేస్తుంది అని.
నేను రాజకీయం అనే పదం మీరు వాడుతున్నారు, నేను ఇదే అంటున్నా. ఇప్పుడు హాస్పిటల్కి వెళ్ళాలి, ఒంట్లో బాగుండదు, వెళ్ళి టెంకాయ కొట్టి వెళ్తారు. పాఠశాలకి వెళ్ళాలి, టెంకాయ కొట్టి వెళ్తారు.
దాన్ని రాజకీయం అంటారు
కొత్తగా ఎక్కడైనా
అదే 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 మా
మేడం.
అదే అంటున్నానండి.
బయట వేరే పార్టీతో, వేరే పార్టీ ఏ పార్టీ ఏ మాట్లాడినా కూడా బీజేపీ వాళ్ళు భాగ్యలక్ష్మి టెంపుల్ దగ్గర అండి ప్రమాణం చేద్దాం అంటారు.
అలా ఏదన్నా
ఇద్దరు రాజకీయ నాయకులు అక్కడికి వెళ్ళి ప్రమాణం చేద్దాం రా అని పిలిస్తే భాగ్యలక్ష్మి అమ్మవారిని రాజకీయాల్లోకి లాగడం అంటారా? మీరు చెప్పినట్టు ఆసుపత్రికి వెళ్ళేటప్పుడు కొబ్బరికాయ కొట్టడానికి అంటారా?
భగవద్గీత మీద చెయ్యి పెట్టి మరి ఎందుకండి కోర్టులలో నిజం అడుగుతారు? భగవద్గీతను పెట్టి ఎందుకండి కోర్టులలో నిజాలు అడుగుతారు? అంతే, అది కూడా అంతే.
అదే అడుగుతుంది, అదే అడుగుతుంది,
అరే మరి దీనికి ఆన్సర్ ఇవ్వండి. కోర్టులు ఎందుకు భగవద్గీత మీద చేపెట్టిస్తారు మీరు?
మేము అదే అడుగుతా ఉంది. భాగ్యలక్ష్మి అమ్మవారి గుడి దగ్గరికి ఎందుకు రావాలి అంటే
అరే భగవద్గీత ఎందుకు పెట్టాలి?
వేరే గుడి
బీజేపీ.
మేడం మేడం
భగవద్గీత పెట్టి ఎందుకు అడగాలండి? ఎవరెవరి నమ్మకాలను బట్టి ఆ నమ్మకం మీద నిజాలు మాత్రమే మాట్లాడతాము అని కోర్టు సైతం వాళ్ళ వాళ్ళ మతాన్ని ఒక వ్యక్తి మనసావాచా కర్మణ నమ్మి ధర్మబద్ధంగా పనిచేస్తారని కోర్టే నమ్మినప్పుడు అటువంటి ఏవైతే ప్రతిజ్ఞలు ఉన్నాయో ఒక రాజకీయ పరంగా ప్రజలలోకి వెళ్ళేటప్పుడు అమ్మవారి ముందు నమస్కారం చేసుకొని మేము ధర్మబద్ధంగా వెళ్ళాలి అని ఆ రోజు చేసిన వాగ్దానమైనా గుర్తు ఉంటుంది అనే ఒక దృక్పథం తప్ప దాన్ని మీరు రాజకీయాలు అంటే, రాజకీయం అంటే ఏమిటి?
మేడం, నేను హైదరాబాద్ పేరుని భాగ్యనగరం మారుస్తా అని చెప్పి మీరే చెప్తున్నారు. అంటే దీని రాజకీయం కానరా? ఇప్పుడు ఎందుకు ఇప్పుడు హైదరాబాదు ప్రశాంతంగా ఉంది, బాగుంది, దాని పేరు ఎందుకు మార్చడం అవసరం అంటావా? అదే గుజరాత్లో అహ్మదాబాద్ పేరు ఎందుకు మారుస్తామని చెప్పలేదు ఇప్పటిదాకా మీ పార్టీ?
అహ్మదాబాద్ పేరు మారుస్తారా? మా ఇప్పుడు బాంబేని ముంబై చేశారా లేదా? కలకత్తాని కోల్కత్తా చేశారా లేదా? వాళ్ళని ఎందుకు అడగట్లేదు ఈ ప్రశ్న మీరు? రెండోది, స్త్రీగా వచ్చాను కాబట్టి, ఇన్నేళ్ళు హైదర్ అనే పేరుతో ఉంది కాబట్టి, అంతకు ముందు వాళ్ళ ఇంటి కోడలే భాగమతి కాబట్టి, అప్పుడు భాగ్ నగర్ ఉండింది కాబట్టి, మేము స్త్రీలు కనుక గెలిస్తే స్త్రీ రూపేణ పేరు దానికి రావాలి అని కోరుకోవడంలో నాకేం తప్పు కనిపించట్లేదే.
పేరు మార్చినంత మాత్రాన, పేరు హైదరాబాద్ పేరు భాగ్యనగరంగా మార్చినంత మాత్రాన ఈ నగరం భవితవ్యం మారుతుందా, దివ్యంగా తయారవుతుందా మేడం?
మైక్లో
పాలకులు ఎవరైనా ఎన్నికైన తర్వాత అభివృద్ధి చేస్తే సరిపోతుంది, పేరు మార్చినంత మాత్రాన ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ కాదు, స్కూల్స్ బాగుపడవు, కాలేజీ రావు కదా మేడం.
అని నేనేం అనలేదే.
మీరు అన్నారు అనట్లేదు, పేరు మార్చడం వల్ల ఉపయోగం ఏంటని మేము అడుగుతున్నాం.
మరి ఇప్పుడు పిల్లలకి పేరు పెట్టడం వల్ల ఉపయోగం ఏంటి? పేరు పెట్టకుండా నానా కిన్నా పన్నా చొన్నా అని పిలుచుకోవచ్చుగా, అలా ఉండదు అది.
పేరు ఉంది కదా మేడం, పేరు ఉంది కదా మేడం.
మేడం ఇప్పుడు మీరు ఆ ఇంటికి మేడం, ఆ
దయచేసి మైక్లో మాట్లాడండి.
ఇది స్త్రీ, ఒక స్త్రీ కనుక గెలిస్తే, అక్కడ స్త్రీ గెలిస్తే ఆ కుటుంబానికే ఇష్టపడి వెళ్ళి ఒక స్త్రీ ఉండింది కాబట్టి, హైదరాబాద్ కన్నా ముందు భాగ్ నగర్ అనే పేరు ఉండింది కాబట్టి, నేను సృష్టించిన పేరు కాదు ఇది, ఆ పేరు ఉండింది కాబట్టి స్త్రీ పేరు మళ్ళీ పునరుద్ధరించబడకూడదు.
ఇంటికి మేడం,
ఎందుకు ఉద్ధరించబడకూడదు? That's it.
Madam ఆ ఇంటికి భాగమతి వెళ్ళింది కాబట్టి భాగ్యనగర్ చేద్దామన్నారు. మీ ఆలోచన.